ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే ఇలాగే అడగండి, మీకు వీడియో చేసి పెడతాను. హాయ్ ఫ్రెండ్స్, Mohan Drive Zone స్వాగతం. మొన్న ఒక వీడియో చేశాను కదా, అప్పులో ట్రాఫిక్ జామ్ అయితే క్లచ్ ఎలా ఆపరేట్ చేయాలని ఒక వీడియో చేశాను. ఆ వీడియోకి చాలామంది కామెంట్ చేసేది ఏంటంటే, డౌన్లో ట్రాఫిక్ జామ్ అయితే ఏ విధంగా పెడల్స్ ఆపరేట్ చేయాలని కామెంట్ చేశారు. అప్లో అంటే బండి ముందుకు వెళ్ళాలి కాబట్టి పికప్ ఎలా పెంచాలి, వెనక్కి వెళ్ళిపోతుంది, అది డౌట్ ఓకే. కానీ డౌన్లో ముందుకు వెళ్ళాలంటే జస్ట్ బ్రేక్ వదిలితే ముందుకు వెళ్ళిపోతుంది. కామన్గా మనం ఆలోచిస్తే మనకు తెలిసిపోతుంది. కానీ వాళ్ళు డౌట్ అడిగారంటే ఖచ్చితంగా వీడియో చేయాలి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఆ డౌట్ అడుగుతూనే ఉంటారు కాబట్టి. డౌన్లో ట్రాఫిక్ జామ్ అయితే ఏ విధంగా పెడల్ ఆపరేట్ చేయాలి అయితే మనకి యాక్సిలేటర్, బ్రేక్, క్లచ్ ఎక్కువగా మనము అప్లో అయితే చాలా క్లియర్గా ఆపరేట్ చేస్తూ ఉండాలి. కానీ డౌన్లో చాలా ఈజీగానే ఉంటుంది. సో డౌన్లో మనం ఏ విధంగా ట్రాఫిక్ జామ్ అయిపోతే ఏ విధంగా స్లో మూమెంట్ చేయాలనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడు ఫుల్ క్లచ్ పట్టుకుని ఫస్ట్ గేర్ వేసి క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం డౌన్లోకి వెళ్తున్నాను. డౌన్లోకి వెళ్ళి నేను ఓకే, నేను డౌన్లో మూమెంట్ ఏ విధంగా చేయాలనేది చెప్తాను. ఇప్పుడు ఇది కూడా డౌన్, కాకపోతే ఎక్కువ డౌన్ కాదు. సో ఈ విధంగా డ్రైవింగ్లో ప్రతి డౌట్ అలాగే ఉంటుంది. వాళ్ళ మటుకు వాళ్ళు అర్థం చేసుకున్నా సరే కొంచెం డౌట్ఫుల్గానే ఉంటుంది. ఎవరైనా సీనియర్ కానీ లేదంటే ఇన్స్ట్రక్టర్ ఎవరైనా చెప్తే ఓకే ఇది నిజంగానే ఇలాగే చేయాలని తెలుస్తుంది అనమాట. సో అలా ఇప్పుడు రైట్ టర్న్. సో ఇప్పుడు ఇక్కడ రైట్ టర్న్. ఓకే, ఇప్పుడు రైట్ ఇండికేటర్ ఆన్ చేశాం కదా, ఇక్కడ రైట్ చూడండి. ఇప్పుడు మనకి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యింది అనుకోండి సపోజ్. ఇప్పుడు నేను ఇక్కడ ఫుల్ క్లచ్ పట్టి బ్రేక్ వేసాను ఆల్రెడీ, ఎందుకంటే డౌనే కదా. సో మన ముందు నేను సెకండ్ గేర్లో ఉన్నాను, మనం ఆగామంటే ఫస్ట్ గేర్ వేసుకోవాలి కదా. మన ముందోళ్ళు నెమ్మదిగా మూవ్ చేస్తున్నారు అనుకోండి సపోజ్. మన ముందోళ్ళు నెమ్మదిగా మూవ్ చేస్తే మనం ఏం చేయాలి? యాక్సిలేటర్ ఇవ్వాలా, లేదంటే క్లచ్ వదలాలా, లేదంటే ఏం వదలాలి? మన ముందోళ్ళు మూవ్ చేశారంటే మనం జస్ట్ బ్రేక్ వదిలామంటే చాలు ముందుకు వెళ్తుంది, మళ్ళీ బ్రేక్ పట్టుకుంటే ఆగిపోతుంది. డౌన్లో ఎక్కువ మేనేజ్ చేయడానికి కానీ ఆపరేట్ చేయడానికి కానీ ఏం లేదు, చాలా ఈజీగా మీకు కాళ్ళు పెడల్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. బ్రేక్ వదిలేనంటే వెహికల్ ముందుకు వెళ్ళిపోతుంది, బ్రేక్ పట్టుకుంటే ఆగిపోతుంది. చాలా సింపుల్. అది ఏదైనా అప్ కానీ రోడ్ ప్లెయిన్గా ఉంటేనే మీరు క్లచ్ రిలీజ్ చేస్తే మూవ్ అవుతుంది. ఆ క్లచ్ కాస్త ఎలా రిలీజ్ చేయాలో మీకు తెలియాలి. సో డౌన్లో మీకు ఏ విధమైన ప్రాబ్లం ఏమి ఉండదు. డౌన్లో ఎంత ట్రాఫిక్ జామ్ ఉన్నా మీరు స్ట్రెస్ అవ్వక్కర్లేదు. ఇలా బ్రేక్ వదిలితే చాలు వెళ్ళిపోతుంటుంది, బ్రేక్ వేస్తే ఆగిపోతుంటుంది. కాకపోతే మనము ముందు డిస్టెన్స్, మన ముందు వెహికల్ యొక్క డిస్టెన్స్ కరెక్ట్గా చూసుకోవాలి, మరి దగ్గరికి వెళ్ళి ఆపకూడదు.
అంటే వాళ్ళు వెనక్కి రారు, కానీ డిస్టెన్స్లో ఆపడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరే బై మిస్టేక్ మళ్ళీ బ్రేక్ వాళ్ళు మూవ్ చేయకముందు మీరు బ్రేక్ వదిలేరనుకోండి, ఆ కొంచెం డిస్టెన్స్ కాస్త ఇంకా పూర్తిగా తగ్గిపోయి దానికి టచ్ అయ్యే ఛాన్స్ ఉంది కదా. సో మీరు ఆగేటప్పుడు అయితే డౌన్లో కానీ అప్లో కానీ ఎక్కడైనా మినిమం డిస్టెన్స్లో ఆపండి. మినిమం డిస్టెన్స్లో ఆపుతుంటేనే మీకు ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా బ్రేక్ వేయడం, బ్రేక్ రిలీజ్ చేయడం. ఒకవేళ చిన్న మూమెంట్స్ వెళ్తున్నప్పుడు చాలామంది నోటలు కూడా చేస్తారు. నోటలు ఇలా చేస్తారు, క్లచ్ని ఇలా వదులుతారు. ఓకే, క్లచ్ని ఇలా వదిలిన తర్వాత బ్రేక్ వేయడం, బ్రేక్ రిలీజ్ చేయడం, బ్రేక్ పట్టుకోవడం, బ్రేక్ వదలడం. ఇలా మన ముందు మూవ్ చేశారంటే ఇలాగ వేస్తారు, ఇలా బ్రేక్ వేస్తారు. మళ్ళీ ముందు వాళ్ళు మూవ్ చేస్తే ఇలాగ వదులుతారు. మళ్ళీ మన ముందు వాళ్ళు ఆపారంటే ఇలా బ్రేక్ వేసుకుంటారు. మన ముందు వాళ్ళు మూవ్ చేశారంటే బ్రేక్ ఇలా వదులుతారు. ఈ విధంగా మీకు ఈజీగా మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఎదురుగా ఒక వెహికల్ వస్తుంది, మనం కొంచెం సైడ్కి వెళ్దాం, ఎందుకంటే ఇది చిన్న రోడ్ కదా, సో మనం సైడ్ ఉండాల్సిందే. ఇప్పుడు నేను ఫస్ట్ గేర్ వేస్తున్నాను. చాలామంది బాగా కంటిన్యూ డౌన్ ఉండేటప్పుడు ఆ డౌన్లో కానీ వెహికల్ ట్రాఫిక్ జామ్ అయితే కొంతమంది నోటలు కూడా చేసుకొని, నోటలు చేసి క్లచ్ వదిలేసి లెఫ్ట్ లెగ్ రెస్ట్లో పెట్టేసి బ్రేక్ వేయడం, బ్రేక్ రిలీజ్ చేయడం, బ్రేక్ ఇలా పట్టుకుంటారు. మన ముందు వాళ్ళు మూవ్ చేస్తే బ్రేక్ వదులుతారు, బ్రేక్ పట్టుకుంటారు, ఇలా కూడా చేసుకుంటారు, వాళ్ళ ఇష్టం. ఈ విధంగా ఒకవేళ గేర్లో ఉండకపోయినా పర్వాలేదు, ఎందుకంటే గేర్లో అవసరమే లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇంజన్ ప్రమేయం లేకుండానే వెహికల్ ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి మీకు ఏ విధమైన ఇబ్బంది ఉండదు. సో ఈ విధంగా న్యూట్రల్లో కూడా చిన్న చిన్న డౌన్స్లో ఇలా వెళ్ళొచ్చు. ట్రాఫిక్ జామ్ అయినప్పుడు బ్రేక్ వేయడం, బ్రేక్ రిలీజ్ చేయడం చేస్తూ ఉండొచ్చు. మన ముందు వెహికల్ ఇంకోటి వస్తుంది. యాక్చువల్లీ ఇలా ఈ విధంగా. ఇప్పుడు నేను ఫస్ట్ గేర్ వేసాను, మళ్ళీ ఇక్కడ డౌన్ ఎక్కువ లేదు కదా, సో ఈ విధంగా చేయొచ్చు. ఓకే, ఇప్పుడు నేను రైట్ ఇండికేటర్ ఆన్ చేసుకుంటున్నాను. చూసారా, చిన్న రోడ్ కాబట్టి ఏదొచ్చినా బాగా స్లో చేయాల్సి వస్తుంది అనమాట. అలాగే స్లో చేయాలి. ఇప్పుడు రైట్ టర్న్ తీసుకుంటున్నాను. Right side vehicles. Okay, move చేస్తున్నా. ఈ విధంగా మనకి డౌన్లో ట్రాఫిక్ జామ్ అయితే మనకి ఏ విధమైన ఇబ్బంది ఏమి ఉండదు, ఈజీగానే మనము మేనేజ్ చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను సపోజ్ ఇక్కడ అప్పులో ఆపామని, అప్పులో ట్రాఫిక్ జామ్ అయితే ఆల్రెడీ వీడియో చేశాను కదా, ఇక్కడ ఒకసారి అప్పులో ఆపుతాను చూడండి. ఒకవేళ ఆ వీడియో చూడని వాళ్ళు ఈ వీడియో ఒక్కటే చూస్తే తెలియాలి కదా, ఇది అప్పు కదా. అప్పులో ట్రాఫిక్ జామ్ అయిందంటే ఫస్ట్ గేర్ వేసుకొని మనము ఒకవేళ బ్రేక్ వదిలి క్లచ్ వదులుతామంటే వెనక్కి వెళ్ళిపోతుంది, ఇంకో వెహికల్ వెనక్కి ఉంటుంది కదా. సో క్లచ్ ఫస్ట్ సగం రిలీజ్ చేసిన తర్వాత ఇప్పుడు బ్రేక్ వదిలితే చాలు, వెనక్కి వెళ్ళకుండా ఉంటుంది. తర్వాత ఉన్న బ్యాలెన్స్ క్లచ్ కొంచెం రిలీజ్ చేయడం, మళ్ళీ పట్టుకోవడం, కొంచెం రిలీజ్ చేయడం, పట్టుకోవడం. మనం ముందోళ్ళు మూవ్ అవుతుంటే కొంచెం రిలీజ్ చేస్తుంటాం, మన ముందు లేకపోతే కొంచెం పట్టుకుంటాం, మనం ముందోళ్ళు మూవ్ చేస్తుంటే కొంచెం రిలీజ్ చేస్తాం, కొంచెం పట్టుకుంటాం. ఇంతే ఆపరేటింగ్ అంతా ఇలాగే ఉంటుంది. క్లచ్ రిలీజ్ చేయడం, క్లచ్ పట్టుకోవడం, క్లచ్ రిలీజ్ చేయడం, పట్టుకోవడం ఇలాగే ఉంటుంది. ఈ విధంగా క్లచ్ కంప్లీట్ రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ యాక్సిలేటర్ ఇస్తూ ఉండాలి. ఇలా ఈ విధంగా చేయొచ్చు. మళ్ళీ ఫుల్ క్లచ్ పట్టుకొని సెకండ్ గేర్. అప్పులో ట్రాఫిక్ జామ్ అయిందంటే అలా. ఇప్పుడు లెఫ్ట్ ఇండికేటర్ ఆన్ చేశాను, లెఫ్ట్లో ఆపుతున్నాను, క్లచ్ పట్టుకొని బ్రేక్ వేస్తున్నాను. మీరు డౌన్లో ట్రాఫిక్ జామ్ అయితే మీరు ఓన్లీ బ్రేక్ ఆపరేట్ చేసుకుంటూ డౌన్ దిగుతూ ఉండొచ్చు. ఒకవేళ ఎలాంటి ట్రాఫిక్ అయినా సరే మీరు ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు వెహికల్ని, ఓన్లీ బ్రేకే కాబట్టి. అక్కడ క్లచ్ మేనేజ్ చేయడము లేదంటే యాక్సిలరేటర్ ఇవ్వడము ఏం అవసరం ఉండదు. ఓన్లీ బ్రేక్ వేయడం, బ్రేక్ రిలీజ్ చేయడం కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే ఇలాగే అడగండి, మీకు వీడియో చేసి పెడతాను. Thank you so much.